ఆసనాలు, వ్యాయామాలు శరీరం యొక్క బాహ్యంగాను అంతరంగాను ఉపయోగపడతాయి. సో దాంతోపాటుగా ప్రాణాయామాలో ముఖ్యంగా విభాగ ప్రాణాయామ. ఈ ప్రాణాయామ సాధన వల్ల శరీరం యొక్క అంతర్గత అవయవాలకి శక్తినివ్వడంలోను, రక్త ప్రసరణ పెంచడంలోను, వాటిలో ప్రాణశక్తిని ఇంప్రూవ్ చేయడంలో బాగా ఉపయోగపడేటువంటి ప్రక్రియ విభాగ ప్రాణాయామ. దీన్ని సెక్షనల్ బ్రీత్ అని కూడా పిలుస్తారన్నమాట. మరి ఆ పద్ధతి ఎలా చేయాలో జాగ్రత్తగా నేర్చుకుందాం. సో మన యొక్క శరీరాన్ని మూడు భాగాలు చేస్తే, ఒకటి మన యొక్క పొట్ట నుండి క్రింది భాగం, నాభి నుండి క్రింది భాగం లోవర్ బాడీ, అలానే మన నాభి నుండి ఇక్కడ వరకు ఉండేటువంటి ట్రంక్ పోర్షన్ ఏదైతే మధ్య శరీరం, అలానే మన యొక్క కంఠం నుండి పై భాగం అప్పర్ బాడీ. సో ఈ యొక్క ఈ మూడు భాగాల్లో కూడా ముఖ్యంగా మన శరీరంలో ప్రధానమైనటువంటి అవయవాలు ఉంటాయన్నమాట. ఒకటి మన పొట్ట భాగంలో ఆహారపు సంచి, రకరకాలైనటువంటి ఈ యొక్క ప్యాంక్రియాస్ కానీ, లివర్ కానీ, ఇంటెస్టైన్స్ ఇవన్నీ కూడా ఉదర భాగంలో ఉంటాయి. అలానే ఊపిరితిత్తులు, గుండె, ఛాతీ భాగంలో ఉంటాయి. అలానే తల భాగంలో మనకి ఈ అవయవాలన్నీ కూడా ఉన్నాయి కదా. సో వీటన్నిటిని ఇంటర్నల్గా ఎనర్జటైజ్ చేయడంలోనూ వాటిని యాక్టివేట్ చేయడంలో చక్కగా ఉపయోగపడేటువంటి పద్ధతి విభాగ ప్రాణాయామ. సో దీనిలో మొదటి పద్ధతి మనకి ఉదర శ్వాస లేదా దీన్ని అబ్డామినల్ బ్రీత్ అని కూడా పిలుస్తారు. సో ఇది ఎలా చేయాలంటే నడుము స్ట్రైట్గా పెట్టి మీ పూర్తి దృష్టిని మీ పొట్ట మీద కేంద్రీకరించి బాగా గాలిని తీసుకొని పొట్టంతా కూడా గాలితో నింపి మీరు ఎన్ని సెకండ్స్ పాటు ఆ పొట్టలో గాలిని హోల్డ్ చేయగలరో అన్ని సెకండ్స్ పాటు హోల్డ్ చేయాలి. తర్వాత నెమ్మదిగా ఆ గాలిని ముక్కు ద్వారా విడిచిపెట్టాలి. ఈ విధంగా పొట్ట కండరాలు గాలితో నిండి ఎంత ఆ గాలిని ఆపుకోగలవో అంతసేపు కుంభించి నెమ్మదిగా విడిచిపెట్టాలి. ఈ ప్రక్రియ మీ పొట్టలో ఒక ఐదు నుండి పది సార్లు సాధన చేయండి. ఇంకా సమయం ఉన్న వాళ్ళు ఎక్కువ సార్లు కూడా చేయొచ్చు. కనీసంలో మీరు ఏదైనా ఒక బేస్ సంఖ్యను ఎంచుకోండి. త్రీ టైమ్స్ కానీ లేదా ఫైవ్ టైమ్స్ కానీ సెవెన్ టైమ్స్ కానీ ఇలా ఏదైనా కూడా మీరు చేయొచ్చు అనమాట. ఈ విధంగా పొట్ట నిండా గాలి తీసుకుంటారు, పొట్టలో ఆ గాలిని బంధించాలి, తర్వాత నెమ్మదిగా ఆ గాలిని విడిచిపెడతారు. సో ఈ విధంగా పొట్టలో గాలిని నింపి బంధించి విడిచిపెట్టే ప్రక్రియని అబ్డామినల్ బ్రీత్ లేదా ఉదర శ్వాస అని పిలుస్తారు. తర్వాత వచ్చేటప్పటికి మనకి ఛాతీ వద్ద గాలిని బంధించాలి. సో దీన్ని చెస్ట్ బ్రీత్ లేదా థొరాసిక్ బ్రీత్ అని పిలుస్తారు. సో ఈ యొక్క ఛాతీ భాగంలో ఎలా చేయాలంటే మీ రెండు చేతుల్ని తొడల మీద పెట్టుకొని మీ యొక్క షోల్డర్స్ని బాగా స్ట్రెచ్ చేస్తూ గాలిని తీసుకొని ఛాతీలో ఆ గాలిని బంధించాలి.
ఇలా ఛాతీ ఎంత సాగాలి, మీరు ఎంత ఆ గాలిని మీ చెస్ట్లో హోల్డ్ చేయగలరో అంతసేపు హోల్డ్ చేసి నెమ్మదిగా ఛాతీని లూజ్ చేస్తూ స్లోగా గాలిని వదిలేస్తారు. డీప్ ఇన్హలేషన్ తీసుకుంటూ చెస్ట్ను బాగా స్ట్రెచ్ చేస్తారు. ఛాతీలో గాలిని హోల్డ్ చేయాలి, స్లోలీ రిలీజ్. ఈ విధంగా మీరు ఒక ఫైవ్ టు టెన్ టైమ్స్ ఛాతీలో గాలిని నింపండి. నింపి నెమ్మదిగా విడిచిపెట్టండి. సో దానివల్ల మీ ఊపిరితిత్తులకి, గుండెకి ప్రాణశక్తి అందుతుంది. తర్వాత మీ తల భాగంలో ఉండేటువంటి అవయవాలన్నిటికీ కూడా ప్రాణశక్తి అందడానికి నెక్స్ట్ మనం చేయబోయేటువంటి శ్వాస ప్రక్రియ పేరు నెక్ బ్రీత్ లేదా క్లావికల్ బ్రీత్ అంటారు. సో దీనికి మీరు ఏం చేయాలంటే రెండు చేతులు కూడా తొడల మీద పెట్టుకొని గాలి తీసుకుంటూ మీ రెండు షోల్డర్స్ని పైకెత్తి మీ గాలిని తీసుకుంటూనే మీరు ఇక్కడ టైట్ చేశారు కాబట్టి ఆ గాలిని ఇక్కడ హోల్డ్ అవుతుందన్నమాట. ఈ మెడ కండరాలు ఎప్పుడైతే టైట్ చేశారో ఇక్కడ బిగించినటువంటి గాలి ఆ ప్రాణశక్తి తలంతా కూడా వ్యాపిస్తుంది. చూడండి, నెమ్మదిగా గాలి వదులుతూ కింద దించేస్తారు. గాలి తీసుకుంటూ షోల్డర్స్ని పైకెత్తి మెడ కండరాలను బిగిస్తారు. ఎంతసేపు హోల్డ్ చేయగలరో అంతసేపు హోల్డ్ చేసి నెమ్మదిగా గాలిని వదులుతూ షోల్డర్స్ని డౌన్ చేస్తారు. ఈ విధంగా మెడ కండరాలను టైట్ చేస్తాం కాబట్టి దీన్ని నెక్ బ్రీత్ లేదా క్లావికల్ బ్రీత్ అంటారు. అర్థమైంది కదండి. ఉదరం దగ్గర గాలి నింపితే బెల్లీ బ్రీత్, ఛాతీలో గాలి నింపితే చెస్ట్ బ్రీత్, నెక్ దగ్గర నింపితే నెక్ బ్రీత్ లేదా క్లావికల్ బ్రీత్. సో ఈ విధంగా ఈ మూడు భాగాల్లో కూడా గాలిని తీసుకొని బంధించి నెమ్మదిగా వదులుతారు. తర్వాత ఈ మూడు ప్రక్రియలు ఒకేసారి చేస్తే దాని పేరు యోగిక్ బ్రీత్. అంటే ఒకే శ్వాసలో సగభాగం పొట్టలోకి, సగభాగం ఛాతీలోకి, సగభాగం మెడలోకి. చూడండి, ఈ విధంగా పొట్ట గాలితో నిండాలి, ఛాతీ గాలితో నిండాలి, మెడ కూడా టైట్ అవ్వాలి. ఈ మూడు భాగాలని గాలితో నింపి కొద్ది సెకండ్స్ పాటు హోల్డ్ చేసి నెమ్మదిగా రిలీజ్ చేయాలి. ఇటువంటి ఈ ప్రక్రియ పేరు యోగిక్ బ్రీత్ అంటారు. సో దీనివల్ల పూర్తి శరీరం అంతా కూడా ప్రాణశక్తితో నిండి అబ్డామినల్ ఆర్గన్స్, ఛాతీ దగ్గర ఉండే అవయవాలు, ముఖ భాగంలో ఉండే అవయవాలు అన్నింటికి కూడా ప్రాణశక్తి వెళ్తుంది. అవన్నీ కూడా ఇంటర్నల్గా స్టిమ్యులేట్ అయ్యి ఆరోగ్యంగా పనిచేయడంలో అద్భుతంగా సహకరిస్తుంది ఈ యొక్క విభాగ ప్రాణాయామ. సో దీన్నే సెక్షనల్ బ్రీత్ అంటారు. ఒక్కొక్క సెక్షన్ వైజ్గా ప్రాణశక్తిని అందిస్తాం అనమాట. అర్థమైంది కదండి. సో ఉదర భాగంలోను, ఛాతీ భాగంలోను, మెడ భాగంలోను. సో ఈ మూడు కలిపి చేస్తే యోగిక్ బ్రీత్. సో ఇలా ఈ విభాగ ప్రాణాయామం చేసి మీ ఇంటర్నల్ ఆర్గాన్స్ని స్ట్రెంగ్తెన్ చేసుకొని ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తూ ధన్యవాదములు.